لا إله إلا الله محمد رسول الله عليه صلاة الله.
ధరణిపై స్త్రీ జాతిని అణగదొక్కుతున్నటువంటి సందర్భం, ఎన్నో రంగాలలో అస్త్ర శస్త్ర చికిత్సలలో అభివృద్ధి పదంపై నడుస్తున్నటువంటి నేటి ఈ సమాజంలో కూడా గృహణ హత్యల నుంచి ఈరోజు స్త్రీలను రక్షించలేకపోతున్నామంటే మనం ఆలోచించుకోవాలి సోదర మహాశైలారా. ఇటువంటి తరుణంలో మానవ సమాజము ఇటువంటి సమస్యల నుంచి కొట్టిమిట్టాడుతున్నటువంటి తరుణంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన కారుణ్యాన్ని ఆదర్శ మహామూర్తిగా చేసి, మానవ మహోపకారిగా చేసి, హృదయాల విజేతగా చేసి జనాబే ముస్తఫా అహ్మదే ముస్తఫా ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఈ లోకానికి పంపుతూ ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఇరవై ఒకటో సూరా సూరా అంబియా నూట ఏడో వాక్యంలో అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, వమా అర్సల్నాక ఇల్లా రహ్మతల్ లిల్ ఆలమీన్. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ ప్రపంచ మానవాళికి మేము మిమ్మల్ని కారుణ్యమూర్తిగా చేసి పంపుతున్నామని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు. సోదర మహాశైలారా, ఈ ప్రపంచంలో ఏ రంగమైనా తీసుకోండి, ఏ రంగంలో పనిచేసేటటువంటి వాడైనా తీసుకోండి, అది ఒక తండ్రి అయినా సరే అతని కొరకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితము ఆదర్శవంతమైనటువంటి జీవితం. అది ఒక భర్త అయినా సరే అతని కొరకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితము ఆదర్శవంతమైనటువంటి జీవితం. అతడు ఒక నాయకుడైనా సరే అతని కొరకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితము ఆదర్శవంతమైనటువంటి జీవితం. అతడు ఒక తండ్రి, కొడుకు, తనయుడు, సోదరుడైనా సరే ప్రతి రంగంలో ప్రతి మనిషికి కూడా ఆదర్శవంతమైనటువంటి జీవితం జనాబే ముస్తఫా అహ్మదే ముస్తఫా ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు, లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన. ఓ మానవాళి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలో మీరు కొట్టిమిట్టాడుతున్నటువంటి సమస్యల యొక్క పరిష్కారము ముహమ్మద్ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలో మీకు దొరుకుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు.